భారత యువ గ్రాండ్ మాస్టర్గా గుకేశ్ దొమ్మరాజు చరిత్ర సృష్టించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని పిచ్చాటూరు మండలం చెంచురాజు కండ్రిగలోని అతని ఇంటి వద్ద సంబరాలు చేసుకున్నారు ఆ గ్రామ ప్రజలు. వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ 2024లో భాగంగా మాజీ ఛాంపియన్ డింగ్ లిరెన్తో జరిగిన 14వ గ్రౌండ్లో గుకేశ్ విజయం సాధించారు. దీంతో క్లాసికల్ చెస్ ప్రపంచ ఛాంపియన్గా అవతరించిన అత్యంత పిన్న వయస్కుడిగా 18 ఏళ్ల రికార్డు నెలకొల్పారు. ఇతని మేధస్సును మెచ్చి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు అభినందనలు తెలిపారు. గేమ్ అనంతరం గుకేశ్ కన్నీళ్లు పెట్టుకున్నారు. 18 ఏళ్లకే ప్రపంచ ఛాంపియన్గా అవతరించడం ద్వారా గుకేశ్ ఈ టైటిల్ను గెలుచుకున్న ప్రపంచంలోనే అత్యంత పిన్న వయస్కుడైన చెస్ గ్రాండ్ మాస్టర్గా నిలిచాడు. విజయం తర్వాత గుకేశ్ తన ప్రత్యర్థి చైనాకు చెందిన డింగ్ లిరెన్ను తన కూడా ప్రశంసించాడు మరియు అతని ఛాంపియన్ అని పిలిచాడు. భారత్ నుంచి చెస్లో ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన రెండో ఆటగాడిగా గుకేశ్ నిలిచాడు. విశ్వనాథన్ ఆనంద్ 2012లో చెస్ ఛాంపియన్ అయ్యాడు.
Congratulations, Gukesh.
Incredible, and now Gukesh is also crying. Amazing, what a picture.
One dynasty ends and a new one begins. And after weeks of unspeakable hard work, the emotions spill out. I've got butterflies on my skin. How symbolic. Gukesh sets
Good news ఏంటంటే Gukesh Dommaraju is chess player, born in Chennai, Telugu boy, origin is Andhra Pradesh. 2006లో పుట్టాడు. Defeated China's Ding Liren to become the youngest world champion in the history of world. 18 years is 18 years and defeated the defending champion Ding Liren. 18 years, he is 4 years younger than the youngest champion as on today. 4 years younger than that. ఒకసారి అనటోలీ కార్పోవ్ వచ్చి who held the record since 1985కి వచ్చింది. ఇతను అతను క్రాస్ చేశాడు. ఫాదర్ వచ్చి రజనీకాంత్, ఈఎన్టీ సర్జన్. మదర్ వచ్చి పద్మ, microbiologist. They are settled in Chennai. మనస్ఫూర్తిగా as a Indian we are all proud of this boy. Excellent work, congratulations. మనం ఈ సభలో ఉన్నాం కాబట్టి we are all proud of him. We wish all the best for him. Good luck.
తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలం చెంచురాజుకండి గ్రామం, గుకేశ్ దొమ్మరాజు వాళ్ళ ఇల్లు ఇది. ఆ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలిచిన గుకేశ్ దొమ్మరాజు మా ఊరు వాడవడం మాకంతా చాలా సంతోషంగా ఉంది. అతను ఇలాంటి ఛాంపియన్షిప్స్ ఇంకెన్నో గెలవాలని మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలం చెంచురాజుకండి గ్రామం, గుకేశ్ దొమ్మరాజు వాళ్ళ ఇల్లు ఇది. ఆ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలిచిన గుకేశ్ దొమ్మరాజు మా ఊరు వాడవడం మాకంతా చాలా సంతోషంగా ఉంది. అతను ఇలాంటి ఛాంపియన్షిప్స్ ఇంకెన్నో గెలవాలని మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.